హాయ్ ఫ్రెండ్స్, ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్. ఇది అరవై నాలుగో వీడియో. ఓకే, ఇంతకుముందు ఇంతవరకు మనము అరవై మూడు వీడియో చేసాము. ఈ అరవై మూడు వీడియోస్లో మొత్తము మనం ఈ బేసిక్ కోర్సు కంప్లీట్ చేసాం, కవర్ చేసాము. బేసిక్ కోర్సులో బేసిక్ కోర్సులో మనం కవర్ చేసిన టాపిక్స్ అన్నీ ఒకటి నుండి ఆరు వరకు ఇక్కడ రాశాను నేను. మళ్ళీ మీకు ఏంటంటే మళ్ళీ రివైజ్ చేస్తున్న సిలబస్, మీరు ఏమేమి నేర్చుకున్నారు ఏంటి అనేది ఒక అవగాహన, ఒక అండర్స్టాండింగ్ అనేది మీకు ఉందనుకోండి, అప్పుడు ఈజీగా మీరు సులభంగా ఈ వీడియోస్ని మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకోవచ్చు. యూట్యూబ్లో వెళ్ళి మీకు ఈజీగా అర్థమవుతుంది. ఆ ఉద్దేశంతో మీ ఆరు టాపిక్స్ను మళ్ళీ ఒక్కోసారి ఏ వీడియో ఎంతవరకు ఉంది, ఎన్ని వీడియోస్ ఒక్కో దానిపైన చేశాము అనేటువంటి కంప్లీట్ మీ పిక్చర్ని ఈ టేబుల్ ద్వారా ఈ వీడియోలో అరవై నాలుగు వీడియోలో తెలియపరుస్తున్నాను నేను. ఈ అరవై మూడు వీడియోస్ ఏమేమి చేశాం మనం అనేది ఫస్ట్ మనకి ఈ యొక్క అలాంటప్పుడు అలా మీకు ఐడియా వచ్చిందనుకోండి, అప్పుడు ఏ పర్సన్ ఎందుకు వాడతాము, ఏ ఆమెజార్ ఎందుకు వాడాలి, అవన్నీ ఒక ఐడియా అనేది మీకు కంప్లీట్గా మైండ్లో ఫామ్ అవుతుంది. అప్పుడు సులభంగా అర్థమైపోయి ఈజీగా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఓకే, ఇక్కడ మనం ఫస్ట్ స్టార్ట్ చేస్తాను. First introduction spoken English course గురించి ఫస్ట్ వీడియో చేశాము. మరి సెకండ్ వచ్చేసి పర్సన్స్ పైన వీడియో సెకండ్ రెండో వీడియో నుండి తొమ్మిదో వీడియో వరకు, అంటే మొత్తం ఎనిమిది వీడియో చేశాము పర్సన్స్ పైన ఎలా వాడాలి, I, we, you, he, she, it, దేలను అవన్నీ మీ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. సో మనకి సెకండ్ నుండి నైన్త్ వీడియో వరకు చేసాం మనం. ఓకే, అది మన దేంట్లో ఫస్ట్ టాపిక్ బేసిక్ కోర్సులో స్పోకెన్ ఇంగ్లీష్లో పర్సన్స్ అనేది ఫస్ట్ టాపిక్ పైన. ఇదే బేసిక్ కోర్సులో సెకండ్ టాపిక్ వచ్చేసి మనకు ఇక్కడ am, is, are, was, were, shall be, will be. Okay, దీన్ని మనము పది నుండి పదహారో వీడియోస్ వరకు చూడవచ్చు మీరు యూట్యూబ్లో. పదో వీడియోకి స్టార్ట్ అయ్యి పదహారో వీడియోకి అయిపోయాయి ఈ చాప్టర్. ఇది దీనిపైన సెవెన్ వీడియో చేసాము. ఓకే, అది ఉండడానికి గురించి తెలుసుకోవడానికి వాడతాము స్పోకెన్ ఇంగ్లీష్లో. ఎవరితో ఉండడానికి వాడాలి, I am busy, he is here, she is free, they will be in Hyderabad, అలాగా I am in class, అలాగే చెప్పడానికి ఒకటి. ఈ వీడియోలో చూస్తే ఇంకా బాగా డీటెయిల్గా అర్థమవుతుంది డీటెయిల్డ్గా. ఓకే, నెక్స్ట్ ఇందులో థర్డ్ టాపిక్ అనేది వచ్చేసి మనకు have, has, had, will have, shall have ఎలా వాడాలి అనేది ఈ మూడో టాపిక్స్లో పదిహేడు వీడియో నుండి ఇరవై వీడియో వరకు చూడొచ్చు. ఇది మొత్తం ఎన్ని వీడియో చేసాం? Have, has, had పైన నాలుగు వీడియో చేసాం. హ్యావ్ అంటే ఏం చెప్పాను మీకు? కలిగి ఉండుట. I have pen, he has car, she has money, I had lunch yesterday, ఇలాంటి వాక్యాలన్నీ కూడా మనం నేర్చుకున్నాం ఈ వీడియోస్లో. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ టాపిక్, ఫోర్త్ చాప్టర్ వచ్చేసి మనకు ఈ స్పోకెన్ ఇంగ్లీష్లో మనం చేసిన వీడియోస్లో do, does, did చాలా ముఖ్యమైన చాప్టర్ అని చెప్పాను. Do, does, did ప్రతిదీ ఎవరితో అయినా మాట్లాడడానికి, ఏదైనా చేసిన పని గురించి తెలుసుకోవడానికి, లేదు కాదని చెప్పడానికి మనం ఈ do, does, did వాడతామని మీకు నేను ఈ ఆల్రెడీ చాప్టర్ చెప్పాను. ఇరవై ఒకటి నుండి ఇరవై ఏడు వరకు వీడియోస్ చేసాం మనం. ఇది మీకు ఇరవై ఒక వీడియో నుండి ఇరవై ఏడో వీడియో వరకు do, does, did యూట్యూబ్లో అవైలబుల్ ఉంటాయి. మొత్తం ఏడు వీడియో చేసాం do, does, did పైన కంప్లీట్ డీటెయిల్డ్గా. డూ ఎప్పుడు వాడాలి, డస్ వేట్ వేట్తో వాడాలి, ఎవరెవరితో వాడాలి, హీ షీట్తో, డిడ్ ఎవరితో వాడాలి పాస్ట్లో, అన్నిటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనం మిగతా నెక్స్ట్ ఈ do does did have has had am is are ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ నాలుగిటి పైన మనం ఎక్సర్సైజ్ చేసాము. పర్సన్స్ను am is are have has had వీటన్నిటిపైన. మళ్ళీ ఏంటి మీకు రివిజన్ అనమాట. మీకు ఏమేమి చదువుకున్నారో ఎంతవరకు అర్థమైంది, మళ్ళీ వాటిపైన ఎక్సర్సైజ్ చిన్న చిన్నవి చేయడం వల్ల మీకు ఈజీగా సులభంగా మైండ్లో చాలా కాలం ఉండిపోతుంది. మరి ఎవరైనా మాట్లాడినప్పుడు సులభంగా అర్థం చేసుకొని మీరు మాట్లాడడానికి వీలవుతుందనే ఉద్దేశంతో ఈ ఎక్సర్సైజ్ చేసాం మనం. పర్సన్స్ పైన, ఆమ్ is are పైన, have has had పైన, do does did పైన. ఇప్పుడు ఈ do does did వీడియో అయిపోయాక అయితే ఈ ఎక్సర్సైజెస్ మనం ఇరవై ఎనిమిదో వీడియో నుండి ముప్పై ఆరో వీడియో వరకు చేసాము. ఎన్ని వీడియో చేసాము మొత్తం ఎక్సర్సైజెస్ అభ్యాసాలు మీకు ప్రాక్టీస్ కావడానికి తొమ్మిది వీడియో చేసాము. ఈ తొమ్మిది వీడియోస్ దీనిపైన చేసాము. ఈజీగా మీకు చదివినంత ఈ నాలుగు చాప్టర్ చదివినంత అర్థం కావడానికి రీజన్ లాగా చేసాము తొమ్మిదివి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఐదవ టాపిక్ వచ్చేసి ఐదవ చాప్టర్ మనకు క్వశ్చన్ వర్డ్స్. క్వశ్చన్ వర్డ్స్ అంటే ఏంటి? ప్రశ్నా పదాలు. ఇప్పుడు ఎవరికైనా మాట్లాడు ప్రశ్నించాలి. Do take tea, మీరు టీ తీసుకుంటారా? ఎప్పుడు తీసుకుంటారని చెప్తున్నప్పుడు ఎలా అడుగుతాం మనం? When do you take tea. ఎక్కడ తీసుకుంటారు? Where, where do you take tea. ఎలా తీసుకుంటారు? How do you take tea. అలాగా మనం ప్రశ్న పదాలన్నీ కూడా ఈ ఐదో చాప్టర్లో what, which, when, where, who, whose, whom, how much, how far, how long, how often అనే వర్డ్స్ నేర్చుకున్నాము. ఇవి వచ్చేసి క్వశ్చన్ వర్డ్స్ ముప్పై ఏడు నుండి యాభై ఒకటి వరకు చేసాము. ప్రతి ఒక్క వర్డ్ పైన వాట్ ఎలా వాడాలి, వెన్ ఎప్పుడు వాడాలి, హూ ఎలా వాడాలి. ఓకే, పదిహేను వీడియోస్ చేసాము ఇది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ది సిక్స్త్ ఇది బేసిక్ కోర్సులో వర్బ్స్ గురించి. ఈ వర్బ్స్ అన్ని ఎలా వాడాలి, take, took, taken, taking, okay, takes ఎలా వాడాలి. వర్బ్ ఫామ్స్ మూడు వర్బ్ ఫామ్స్, ఐదు వర్బ్ ఫామ్స్ పైన మొత్తం యాభై రెండు నుండి అరవై మూడు వీడియో వరకు చేసాము. యాభై రెండో వీడియో నుండి అరవై మూడో వీడియో వరకు మీకు వర్బ్స్ పైన ఈ యొక్క వీడియోస్ ఉంటాయి యూట్యూబ్లో చూడండి. మొత్తం పన్నెండు వీడియోస్ ఇవి చేసాము. అంటే టోటల్గా మనం అరవై మూడు వీడియోస్ చేసాము. దేంట్లో ఈ బేసిక్ స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులో అరవై మూడు వీడియోస్ చేసాము. ఇది మనం ఇప్పుడు అరవై నాలుగు వీడియోలు ఇదంతా మీకు చెప్తున్నాను. మొత్తం కవర్ అయింది. Revision చేయడానికి సిలబస్ అంటే ఏమేమి నేర్చుకున్నాము, ఏమేమి ఉంది బేసిక్ కోర్సులో, ఎన్ని టాపిక్స్ నేర్చుకున్నాము, ఆరు చాప్టర్స్ ఎలా నేర్చుకున్నాము, మీకు రివైజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో ముఖ్యంగా చేయడం జరిగింది. ఈ వీడియోలో మీకు అన్నీ కూడా మొదటి నుండి చిన్న చిన్న పదాలు ఎలా మొదలు పెట్టాలి, ఐ అంటే ఏంటి, నేనంటే ఏంటి, ఊ అంటే ఏంటి, పదాల మీనింగ్స్ కూడా తెలియజేయడం జరిగింది. I am in class, he is in house, అతను ఇంట్లో ఉన్నాడు, ఉండడానికి గురించి, కలిగి ఉండడానికి గురించి, మళ్ళీ ప్రశ్నలు ఎవరినైనా అడగడానికి do take tea, me tea తీసుకుంటారా, సింపుల్ ప్ర ప్రశ్న పదాలు ఎలా చేయాలి, మళ్ళీ ప్రశ్న పదాన్ని do you take tea, do you attend class, మీరు క్లాస్ అటెండ్ చేస్తారా, do you take tea, మీరు టీ తీసుకుంటారా, దాన్ని కొంచెం పెద్దగా చేసి ఎప్పుడు టీ తీసుకుంటారు అంటే do you take ముందు when do you take tea, వెన్తో do you take tea అలాగే ఉంటుంది. వెన్తో ప్రశ్న పదాలు చేసాము. ఎక్కడ టీ తీసుకుంటారు? Where do you take tea? అలాగా. మళ్ళీ ఎందుకు తీసుకుంటారు? Why do take tea? అలాగే మీకు అర్థమయ్యే విధంగా మొత్తం బేసిక్ కోర్సులో ఈ అరవై మూడు వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది బాగా సులభంగా. I hope you have understood this. Just you go through all these videos or YouTubes so that you can understand it very well and easily you can speak to others small sentences. That's called small talk. You initiate small talks so that you can understand everything very perfectly without any doubt and hesitation. You, you will lose your fear. భయం అనేది పోతుంది. జస్ట్ ప్రాక్టీస్ చేయండి మళ్ళీ ఒకసారి రెండు మూడు సార్లు. ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్టయితే మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఆ డౌట్స్ అని కూడా క్లియర్ చేస్తాను. I wish all the best. Have a nice day, my dear friends. Thank you. Thanks a lot.